ఈ సహోదరుడి పేరు భాస్కరరావు గారు, వీళ్ళ కుమార్తె పేరు అలేఖ్య, గుంటూరు వీరిది. వీళ్ళ కుమార్తెకి నాలుగేళ్లుగా ప్రతిరోజు కూడా గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుందట. బాగా వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి, తీవ్రమైనటువంటి నీరసం, బలహీనతకి ఆ బిడ్డ గురి అవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డకు ఆ సమస్య వచ్చినప్పుడల్లా తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో సెలైన్లు వెక్కించడం, తనకున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని దృష్ట్యా మందులు వాడటం అనేది చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా తనకి ఆ సమస్య మామూలుగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ కుమార్తెను వెంట పెట్టుకుని ఈ యొక్క గుంటూరు పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు రావడం జరిగింది. ఈ పండుగలో పాల్గొన్న తర్వాత దైవజనుల చేత ఆనంద తైలంతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూరపు పండును వీరి యొక్క కుమార్తెకి ఎప్పుడైతే వీరు ఇచ్చారో ఆ యొక్క ఫలాన్ని ఆ బిడ్డ ఎప్పుడైతే భుజించిందో ఆ రోజు నుంచి, ఆ మరుసటి రోజు నుంచి ఆ బిడ్డకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది పూర్తిగా తీసివేయబడింది. ఇప్పుడు ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నదండి. ఈరోజు ఏ బాధ లేదండి, నా కుమార్తెని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు అని చెప్పేసి భాస్కరరావు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మరియమ్మ అండి, మాది గుంటూరు. పోయిన అంజూరు పండుగ వచ్చినప్పుడు నాకు కాళ్ళు బాగా నొప్పులను మంటలు రక్తం కారేటట్టుగా ఉండే అరికాళ్ళన్నీ. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్దామని అటు బీగుతుంది, ఇటు ప్రార్థన అయిపోద్దాం ఇటు వెళ్ళాలనిపిస్తుంది. ఇంకేదైతే ఏమైందిలే, రేపు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్దాము, ఈరోజు వచ్చి ప్రార్థనకు వెళ్దాం అనుకొని ఇంకా మనసు మార్చుకొని ప్రార్థనకు వచ్చాను. హాస్పిటల్ పోయినా బాగుండేది, ఇవాళ ఎట్ట నిద్రపోవాలా అని ఆలోచిస్తూ ఉంటే అయ్యగారు వాక్యం చెప్పి అయిపోయిన తర్వాత మీకు ఏదైతే బాగలేదో అది అనుకొని వచ్చేసారి సాక్ష్యం చెబుతాను అనుకోండి, అది మీకు తగ్గిపోయిద్దని చెప్పాడు. సరే, ఇంక నా మనసులో ఒకటే అనిపించింది, ఇక హాస్పిటల్ బాను ఏం బాను, ఏసయ్యా నువ్వే ముట్టి స్వస్థపరచు, మరి ప్రార్థనకి ఎందుకు నడిపించావో నాకైతే తెలియదు, ఇది మట్టికి నువ్వు ముట్టి కార్యం చేయాలా, నాకు ఈ కాళ్ళు బాధ నేను తట్టుకోలేకపోతున్నానని ప్రార్థన చేసుకొని వెళ్ళా. ఇంకా ఆ రోజు నుంచి నేను హాస్పిటల్ వెళ్ళలేదు, ఏమి వెళ్ళలేదు. అప్పటి నుంచి నా కాళ్ళు బాగానే ఉండయి. ఏసయ్యకు వందనాలు.
ఈ సహోదరి పేరు లలిత గారు, వీరిది గుంటూరు. అయితే నాలుగు నెలలుగా ఈమె యొక్క భర్త శరీరంలో సమస్య ఉన్న కారణంగా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తలలో తలను స్కాన్ చేసి లోపల గడ్డలు ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. అందుకోసం ఆయన మందులు వాడుతూ ఉన్నాడు, కానీ ఏమాత్రం స్వస్థత అనేది లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క గుంటూరులో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉన్నదనేటువంటి విషయాన్ని వీళ్ళు తెలుసుకొని ఈ యొక్క లూథరన్ ప్రేయర్ హాల్కి రావడం జరిగింది. ఈ యొక్క స్థలంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనడం జరిగింది. దైవజనులకు తన భర్తను చూపించి, అయ్యా ఈయన తలలో గడ్డలు ఉన్నాయి, ఆ కారణంగా తరచుగా ఈయన అస్వస్థతకు గురవుతూ ఉన్నాడు, ఈయనకు బాగయ్యేటట్లుగా ప్రార్థన చేయండి అని చెప్పేసి తన భర్తను చూపించగా దైవజనులు తైలముతో అతని తల మీద అంటి అభిషేకించి ప్రార్థన చేయడం జరిగింది. అలాగే ప్రార్థించిన అంజూరపు ఫలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ పండు తిన్న తర్వాత ఆ సహోదరుడి యొక్క ఆరోగ్యం క్రమక్రమంగా కుదుట పడుతూ వచ్చింది. ఆ తర్వాత వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే గడ్డలు, తలలో గడ్డలు లేవు అని చెప్పేసి నార్మల్ రిపోర్ట్ రావడం జరిగింది. ఈ విధంగా దేవుడు నా భర్తను ముట్టి స్వస్థపరిచాడు అంజూరపు పండును భుజించిన మీదట అని చెప్పేసి లలిత గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.